Hi, welcome back to Priyanka and cutie vlogs. ముందుగా అందరికీ Hanuman jayanti శుభాకాంక్షలు. ఈరోజు Hanuman jayanti కదా, మా దగ్గర అయితే చాలా బాగా అంగరంగ వైభవంగా చేశారనమాట. అదైతే మీతో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఎవరైనా కొంతమంది కుదరకపోవడం వల్ల, లేదన్నా ఏదైనా వర్క్ ఉండడం వల్ల, లేకపోయినట్లయితే వెళ్ళలేకపోవడం వల్ల టెంపుల్కి అయితే వెళ్ళుండరు కదా, వారి కోసం అని చెప్పి ఈ వీడియో అనేది షూట్ చేశానన్నమాట. ఎవరైనా వెళ్ళకపోయి ఉన్నట్లయితే ఈరోజు Hanuman jayanti సందర్భంగా దేవుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిదట. అందుకోసం అని చెప్పి ఈ వీడియో మీతో షేర్ చేస్తాను. ఎవరైనా టెంపుల్కి వెళ్ళకుండా ఉన్నవాళ్ళు ఈ వీడియో అయితే చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఊర్లో అయితే ఈ విధంగా డెకరేషన్ చేసి చాలా బాగా చేశారనమాట. Hanuman jayanti అనేది డెకరేషన్ అంతా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తరువాత మాకు తీర్థప్రసాదాలు ఇచ్చారు. ప్లస్ ఇక్కడ ప్రతి Hanuman jayantiకి annadanam అనేది నిర్వహిస్తారనమాట. చాలా అంటే చాలా బాగా నిర్వహిస్తారు. ఎంతమంది భోజనానికి వచ్చినా కానీ అంతమందికి కూడా భోజనం లేదు అనకుండా పెడతారనమాట. అది ఈ యొక్క Hanuman jayanti ప్రత్యేకత అనమాట. మా దగ్గర మాత్రమే కాదు, చాలా చోట్ల పెడతారు. కానీ ఇక్కడైతే ప్రతి ఎవ్రీ ఇయర్ పెడతారు. ఈ దేవుడు అయితే మాకు పొలాల్లో ఉంటారనమాట. చాలా శుక్రవారం, శనివారం రోజు, మంగళవారం రోజు చాలా బాగా చేస్తారు. అందుకోసం ఈ స్వామివారికి చాలా మంచి ప్రత్యేకత ఉందన్నమాట. ఇక్కడ అన్నప్రాసనలు కూడా పిల్లలు పుట్టని వాళ్ళు కూడా చాలామందికి సంతానం కూడా కలిగింది అని చెప్పుకుంటూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసి నేను ఈ యొక్క వీడియో అనేది షేర్ చేస్తున్నాను అనమాట. మా పాప బాబా అయితే గంట కొట్టాలని గొడవ గొడవ చేసి గంట కొట్టించాను. గంట కొట్టించిన తర్వాత భోజనం చేద్దామని చెప్పి ఈ విధంగా వచ్చానమాట. అసలు అయితే భోజనాల దగ్గర చాలా అంటే చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. పోలీసులు కూడా ఉన్నారు. పోలీసులు అయితే బైక్స్ ఎలో లేకుండా చూస్తున్నారనమాట. ఎక్కడికక్కడ ఆపేస్తున్నారు. చాలా బాగా annadanam కూడా చాలా బాగా జరిగింది. ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ విధంగా మా యొక్క Hanuman jayanti అనేది మేము చేసుకున్నాము. మీరు కూడా టెంపుల్కి వెళ్ళారా ఈరోజు లేదా అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. ice cream వాళ్ళు అయితే చాలా ఉన్నాయి, కొనేవాళ్ళు తక్కువ అమ్మేవారు ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఆ ice cream వాళ్ళు చూసిన దగ్గర మా పిల్లలు ఇద్దరు ice cream కొనిపెడతావా లేదా అంటే వాళ్ళిద్దరికి చెరొక ice cream కొనిపెట్టి నేను కూడా ఒక ice cream కొనేసుకున్నాను అనమాట. ఈ విధంగా మా Hanuman jayanti అయితే కంప్లీట్ అయిపోయింది. ఎప్పుడు కూడా మా హస్బెండ్ని గుడికి రమ్మంటే రారనమాట. అందుకే నేను, మా అత్తయ్య, మా పిల్లలు స్కూటీ వేసుకొని వెళ్ళిపోయాము టెంపుల్కి. అయితే చాలా అంటే చాలా బాగా హ్యాపీగా అనిపించింది స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత. మీరు కూడా ఇలాగే annadanam జరుగుందా, జరిగితే మీరు వెళ్ళారా లేదా అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.